ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు జ్ఞానధారణను చేస్తూ ఉన్నట్లయితే అంతిమములో మీరు బాబా సమానముగా అయిపోతారు. బాబా శక్తినంతటినీ మీరు జీర్ణము చేసుకుంటారు. ఉన్నతి మరియు పతనము, సతోప్రధానము మరియు తమో ప్రధానము, ఈ రెండు విషయాలు మీకు గుర్తు ఉన్నట్లయితే మీరు స్వదర్శన చక్రధారులుగా అయిపోతారు. పిల్లలైన మీరు ఇప్పుడు జ్ఞానాన్ని యథార్థరీతిగా తెలుసుకున్నారు. భక్తిలో జ్ఞానము లేదు. కేవలము మనస్సును ఆహ్లాదింపజేసే మాటలనే మాట్లాడుతూ ఉంటారు. భక్తి మార్గము మనస్సును సంతోషపెట్టే మార్గము మాత్రమే. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు అర్థము చేయిస్తున్నారు. మీరు మొట్టమొదట ఉన్నతులుగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ పతనములోనికి వచ్చారు. ఇది ఉన్నతి మరియు పతనముల ఆట. ఉన్నతముగా ఉన్న మీరే ఇప్పుడు నీచులుగా అయ్యారు. కావుననే దేవతల ముందుకు వెళ్ళి మీరు ఉన్నతులు, మేము నీచులము అని అంటారు. ఒకప్పుడు మీరే ఉన్నతోన్నతులుగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ మీరే నీచులుగా, దేహాభిమానులుగా అయ్యారు. పవిత్రులను ఉన్నతులు అంటారు. సత్యయుగము అనగా నిర్వికారి ప్రపంచము. అక్కడ మీ రాజ్యము ఉండేది. యోగశక్తితో మరలా మీరు ఆ దైవీ రాజధానిని స్థాపన చేస్తున్నారు. మీరు చాలా ఉత్తములుగా, శివాలయమైన సత్యయుగ నివాసులుగా ఉండేవారు. మళ్ళీ జన్మ తీసుకుంటూ తీసుకుంటూ ద్వాపర యుగములో మీరు వికారాలలో పడిపోయారు. కావుననే పతితులుగా, వికారులుగా అయిపోయారు. ఇప్పుడు మరలా దైవీ ప్రపంచము స్థాపన జరుగుతూ ఉంది. మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతమవుతూ ఉంది.
విషయ వైతరిణి నది నుండి క్షీరసాగరములోనికి వెళ్తున్నారు. సత్యయుగాన్ని సంపూర్ణ స్వర్గము అంటారు. త్రేతాయుగాన్ని సెమీ స్వర్గము అంటారు. తండ్రి వచ్చి మీకు సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థము చేయిస్తున్నారు. ఇప్పుడు ఈ రావణ ప్రపంచము వినాశనము కానున్నది. మరలా సృష్టి ఆదిలోనికి వెళ్లేందుకు మీరు పవిత్రముగా కావాలి. ఇప్పుడు మీరు సత్యయుగమైన శివాలయములోనికి వెళ్తున్నారు. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులయ్యారు అని అంటారు. కానీ మరణించిన ఏ ఒక్కరూ స్వర్గానికి వెళ్ళరు. ఒకరికొకరు సంతోష పెట్టుకునేందుకు ఇవి కోతలు మాత్రమే. నిజమైన స్వర్గము ఇప్పుడు స్థాపన కానున్నది. అక్కడ ఎటువంటి రోగాలు ఉండవు. అక్కడ అందరూ సదా హర్షితముగా ఉంటారు. మీరు పవిత్రతా ధారణ తప్పక చేయాలి. మీ అన్నపానాదులు శుద్ధముగా ఉండాలి. దేవతలకు ఎప్పుడూ బీడీ, సిగరెట్, మద్య మాంసాలను నివేదించరు. మరి మీరే ఇప్పుడు దేవతలుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. కావున మీ ఆహార పదార్థాలు చాలా శుద్ధముగా, సాత్వికముగా ఉండాలి. పూర్తి సృష్టి చక్రపు జ్ఞానము ఒక్క పరంపిత పరమాత్మలోనే ఉంది. గీత ద్వారానే సద్గతి లభిస్తుంది. ఆ జ్ఞానము ఒక్క తండ్రి వద్దనే ఉంది. జ్ఞానము ద్వారా పగలు, భక్తి ద్వారా రాత్రి వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని మీరు పవిత్రముగా తయారు చేసుకోవటానికి శ్రమ చేయాలి. మాయా తుఫానులు ఎంతో శక్తివంతముగా వస్తాయి. జ్ఞానము ద్వారానే మీరు మాయపై విజయాన్ని పొందగలరు. మొట్టమొదట కామవికారము ఎంతగానో విసిగిస్తుంది. అందులోనే ఎక్కువ సమయం పడుతుంది. ఇది ఒక్క క్షణములో జీవన్ముక్తిని పొందే చదువు. ఒక్క శివబాబాను తండ్రిగా భావించినట్లయితే మీరు జీవన్ముక్తికి అర్హులుగా అవుతారు. సత్యయుగ ఆది నుండి కలియుగ అంత్యం వరకు సృష్టి చక్రాన్ని మీరు బాగా అర్థము చేసుకోండి. ఇది సంగమయుగము. పావనంగా తయారు చేయటానికి తండ్రి ప్రతికల్పము వస్తారు.
ఆత్మ భ్రుకుటి మధ్యన మెరుస్తూ ఉండే అద్భుతమైన సితార. ఇది ఎప్పుడూ అరగదు. ఈ జ్ఞానము ఇంతకుముందు మీలో ఉండేది కాదు. ఇది wonder of the world. Heaven లేక స్వర్గము అన్న మాటను వినగానే మీకు ఎంతో సంతోషము కలగాలి. ఇప్పుడు మీరు సత్యయుగానికి వెళ్తున్నారు. యోగ బలము ద్వారా పావనముగా అవుతున్నారు. పావన ప్రపంచాన్ని భగవంతుడైన తండ్రియే స్థాపిస్తారు. మళ్ళీ రావణుడు నరకాన్ని తయారు చేస్తాడు. అందుకే అందరూ రావణుణ్ణి తగలబెడతారు. ఇది రావణరాజ్యము పూర్తవుతున్న, రామరాజ్యము ప్రారంభమవుతున్న సంగమ సమయము. నేడు అందరూ అజ్ఞాన అంధకారములో నిద్రిస్తున్నారు. జ్ఞానామృతము ద్వారా మీరు అందరినీ మేల్కొలపండి. తండ్రి వచ్చి పావనముగా తయారయ్యే యుక్తిని తెలియచేస్తున్నారు. పావనముగా తయారు కావటంలోనే మాయ అనేక రకాల విఘ్నాలను కలిగిస్తుంది. లక్ష్యమును మరియు ఉద్దేశ్యమును మీ ముందు ఉంచుకొని పూర్తిగా పురుషార్థమును చేయాలి. వరదానము: అధికారిగా అయ్యి సమస్యలను ఆడుతూ పాడుతూ దాటివేసే హీరో పాత్రధారి భవ. పరిస్థితులు ఎటువంటివైనా కానీ మీరు వాటికి వశము కారాదు. అధికారిగా అయ్యి దాటివేయండి. బయటకు అది ఏడ్చే పాత్ర అయినా లోపల మాత్రము ఇదంతా ఆట అని భావించండి. దీనినే డ్రామా అని అంటారు. మీరు ఈ డ్రామాలో హీరో పాత్రధారులు. ఖచ్చితమైన పాత్రను పోషించాలి. స్లోగన్: సదా జ్ఞానస్మరణలో ఉన్నట్లయితే హర్షితముగా ఉంటారు మరియు మాయా ఆకర్షణల నుండి రక్షింపబడతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.